తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పరదా మండలంలోని మద్దిమడుగు గ్రామంలో ఉన్న ఆలయము మద్దిమడుగు పబ్బతి ఆంజనేయ స్వామి ఆలయము. నల్లమల్ల అడవుల్లో వెలిసిన ఆంజనేయ స్వామి పబ్బతి ఆంజనేయ స్వామి. ఈ ఈ పబ్బతి ఆంజనేయ స్వామి ఆలయము అత్యంత మహిమాన్వితము. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ ఆలయం ఉన్నది పాత మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. ఆలయం మరీ పెద్దది కాదు, కానీ అపురూప మహిమగలది. ఆలయం వెలుపల పెద్ద దూని, ఆ దూని అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు వెలుగుతూనే ఉంటుందట. పెద్ద వానలు వచ్చినప్పుడు కూడా ఏదో తాత్కాలిక పరద వేస్తారు, కానీ మరి పెద్ద పెద్దగా షెడ్యూల్ లాంటివి ఏమీ లేదు. అయినా ఆ దూని ఇప్పటిదాకా ఎప్పుడూ ఆరిపోలేదు. అది స్వామి మహత్యం అంటారు. పూర్వం ఇక్కడ ఇద్దరు వ్యక్తులు బట్టలు ఉతుకుతుంటూ ఉండేవారు. వారు బట్టలు పిండిన పక్కనే ఉన్న బండ మీద వేసేవారట. అలా వేసినప్పుడల్లా వేసిన వారికి కాళ్ళు నొప్పులు వగైరాలతో బాధపడేవారు. ఏంటా అని ఒకసారి ఆ రాతిని పరిశీలనగా చూస్తే స్వామి ఆకారం కనబడిందట. వెంటనే తమ తప్పు తెలుసుకుని ఆ విగ్రహాన్ని నిలబెట్టి దీపారాధన చేసి వారికి తోచిన పూజలు చేసి అక్కడ దొరికిన సామాగ్రితో నాలుగు గోడలు పైన కప్పు వేశారు. సరిగ్గా లేకపోవడం వల్ల ఆ గోడలు కప్పు కూలినా స్వామి విగ్రహానికి ఏమీ కాలేదట. ఇదొక కథనం ప్రకారం. స్వామి స్వయంభుగా చెట్టు త్వరలో నుంచి ఉద్భవించారు. నైరుతి దిక్కుగా కొంచెం వంగినట్లు ఉండే స్వామి విగ్రహాన్ని నిటారుగా నిలబెట్టి ఎంత ప్రయత్నం చేసినా కుదరలేదు. ఇప్పటికీ విగ్రహం కొంచెం ఒరిగినట్లే ఉంటుంది. ఈ శ్రీ మాన్సింగ్ బాపూజీ వల్ల ఈ స్వామి గురించి అందరికీ తెలిసింది. ఈ ఆలయంలో ఆ బాపూజీ ఫోటో కూడా ఉంది. ఆ బాపూజీని ఆలయం వెలుపల ధూని ఏర్పాటు చేశాడు. ఆ ధూని అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు వెలుగుతూనే ఉంటుంది. అది స్వామి మహిత్యం మహత్యం అని అంటారు. ఇక్కడ ఉండే లంబాడి వారికి, చెంచులకి ఈ స్వామి మీద అపారమైన భక్తి. పబ్బతి ఆంజనేయ స్వామికి ఇక్కడ వారు హోమగుండంలో ఒక ప్రత్యేకమైన నైవేద్యం సమర్పిస్తారు. అదే అదేంటంటే గోధుమ పిండి బెల్లం కలిపి మలేజాని తయారు చేస్తారు. దాన్ని ఇక్కడికి వచ్చిన ప్రతి వారు ధూనిలో నివేదన చేస్తారు. ఇది ఒక స్వామికి పాదుకలు సమర్పించడం కూడా ఇక్కడ భక్తులకు అలవాటు. శనివారం నాడు ఇక్కడికి భక్తులు బాగా వస్తారు. ఇక్కడ వండుకొని తిని రాత్రి నిద్ర చేసి మరునాడు వెళ్తారు. ఇంతకీ పబ్బతి అంటే ఇక్కడ గిరిజన భాషలో పబ్బతి అంటే ప్రసన్న, శాంతమూర్తి అని అర్థమట. ఈ స్వామిని పునఃప్రతిష్ఠించిన వారు శ్రీ హంపి పీఠాధిపతి. స్వామికి కుడి పక్కన ఎదురుగా శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఇక్కడికి ఎక్కువగా ఆంజనేయ స్వామి మాల వేసుకున్న వారు వస్తుంటారు. అత్యంత భక్తి ప్రసన్నలతో ఈ స్వామిని కొలుస్తారు. ప్రకృతి రమణీయ నల్లమల్ల అడవి అందాల మధ్య లోయల్లో చక్కటి ఈ దేవాలయం తప్పక చూడవలసిన ప్రదేశము. చై చైత్ర శుద్ధ పౌర్ణమి, కార్తీక మాసాల్లో ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ఈ సందర్భంగా యజ్ఞం చేస్తారు. శని మంగళవారాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. బెల్లం, గోధుమ రొట్టెలు చేసిన ప్రత్యేక ప్రసాదాన్ని భక్తులు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తుంటారు. ఈ ప్రసాదాన్ని మలేజా అంటారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో గురుస్వామి జయరాం ఆధ్వర్యంలో పదిహేను మంది భక్తులతో మద్దిమడుగు పబ్బతి ఆంజనేయ స్వామి దీక్ష ప్రారంభమైంది.
చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి వచ్చి కార్తీక మాసంలో ఈ దీక్ష స్వీకరిస్తారు. మాలలు ధరించి ఈ దీక్షను చేపట్టిన స్వాములు నలభై ఒక్క రోజులు నియమ నిబంధనలతో ప్రతిరోజు తెల్లవారుజామున సాయంత్రం చన్నీటి స్నానం చేసి ప్రత్యేక పూజలు కార్యక్రమం చేపట్టి దీక్షాకాలం మద్దిమడుగులో జరిగే మహాయజ్ఞంలో పాల్గొంటారు.